Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనకు ఈ డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో కొంతవరకు మంచిగానే ఉండ ఉంటుందని చెప్పొచ్చు. నూతన నూతన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. చేసే వృత్తిలో వ్యాపారంలో మంచి లాభాలు కనబడతాయి. శుభకార్యాలకై ప్రయత్నం చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావడము, కోరుకున్న చోటికి స్థానచలనం జరగడము అంటే వెళ్ళడము జరుగుతుంది. సంతోషంగా ఉంటారు. శ్రద్ధతో పనులు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ కొంత వాతావరణం వల్ల కావచ్చు, మీ యొక్క విశేషమైనటువంటి యొక్క కొన్ని ప్రయాణాల వల్ల అనారోగ్యం ఏర్పడడానికి, చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. చిన్న చిన్న ఆటంకాలతో పనులు నెరవేరుతూ ఉంటాయి. అది సహజమైనటువంటిది. మనం ఏ పని పెట్టుకున్నా ఆటంకాలు రావడం జరుగుతూనే ఉంటుంది. వాటి గురించి ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం ఉండదు. ఖర్చులు పెరిగిపోతాయి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అనాలోచిత పనులు చేయకపోవడం చాలా మంచిది. ఏ పని కూడా ఆలోచన చేయకుండా ఎవరో చెప్పారు ఈ ఈ వ్యాపారం చేస్తే బాగా ఉంటుంది, ఇది తీసుకోండి అది తీసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్తే అదే నిజమనుకొని పట్టుకొని దాన్ని పట్టుకొని ఆ వ్యాపారం గురించి పెట్టుబడులు పెట్టి నష్టపోవద్దు. తగు జాగ్రత్తగా ఆలోచించి మనకు శక్తి ఉందా లేదా అనేటువంటి ఒక ఆలోచన చేసి అడుగు ముందుకు వేయడం చాలా మంచిది వృషభ రాశి వారు. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే ధనధాన్య లాభము, చేసే వృత్తిలో వ్యాపారంలో డబ్బు రావడము, ధాన్య లాభము అంటే ఇప్పుడు సామాన్యంగా మిట్ట పంటలు కొత్త పంటలు రా వస్తుంటాయి కాబట్టి ఆ వ్యవసాయదారులకు ధాన్య లాభం కలగడానికి ఆస్కారం ఉంది. నూతన వస్తువులు వస్త్రములు ప్రాప్తి, కొత్త బట్టలు కొనుక్కోవడం లేదా ఎవరైనా బంధువులు సత్కరించడము, ధన ధన ప్రాప్తి అంటే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ డబ్బు రావడము, పది మందిలో కీర్తి ప్రతిష్టలు పెరగడము, ఉల్లాసంగా ఉత్సాహంగా తిరగడము, అందరితో సంతోషంగా ఆత్మీయతగా కలిసిమెలిసి ఉండడం జరుగుతుంది మొదటి వారం. ఇక రెండవ వారం కూడా వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి మంచిగానే కనబడుతుంది.
పది మందిలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఉంది. కానీ ఏ కార్యక్రమం చేసినా తగు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. యత్నకార్య సిద్ధి జరుగుతుంది. అన్ని రంగాలలో వృషభ రాశి వారికి ఈ నెలలో అభివృద్ధి కనబడుతూ ఉంది. తొందరపాటుతనం పనికిరాదు. ప్రతి విషయాన్ని కూడా తల్లిదండ్రులతో కానీ, భార్యాబిడ్డలతో కానీ, మిత్రులతో కానీ ఆలోచించి తమదంటూ ఒక నిర్ణయం తీసుకొని కొత్త వ్యాపారాలు పెట్టండి. అందులో శుభాన్ని పొందండి. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే ఇంటిలో కుటుంబ సభ్యులతో మంచిగా స్నేహపూర్వకంగా ఉండడము, ఉల్లాసంగా ఉండడము, వారి ఆరోగ్యం పట్ల కానీ విద్యార్థులకు విద్య పట్ల కానీ తగు శ్రద్ధ వహించి వారికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించవచ్చు కల్పించడం జరుగుతుంది. భార్యాబిడ్డలతో మంచి స్నేహపూర్వకంగా ఉండడం జరుగుతుంది మూడవ వారం. నూతన గృహానికై ఆలోచించడం జరుగుతుంది. మీ బా మీ సహచారి ధర్మచారి ధర్మపత్నితో అంటే మీ సహచారిణితో, భార్యతో కానీ తల్లిదండ్రులతో కానీ విచారించి కొత్త ఇల్లు కట్టుకుందాము అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆలోచించడము, ప్లాట్లు చూడడము, కొనడము ఏదో జరగడానికి ఆస్కారం ఉంది. కానీ అధికంగా ధనం ఖర్చు చేస్తారు. ఈ అధికంగా ధనం ఖర్చు చేయడం అనేటువంటిది జాగ్రత్తగా ఆలోచించి చేయండి. తొందరపడ తొందరపాటు పని చేయకండి. దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది మూడవ వారం. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ కొంత డబ్బు నష్టపోవడానికి ఆస్కారం ఉంది. మీకు తొందరపాటు ఎక్కువ. ఆ తొందరపాటు తనంతో కొన్ని పనులు చెడగొట్టుకుంటారు. కాబట్టి తొందరపాటు తనాన్ని వదిలిపెట్టండి ఈ మాసంలో. దానివల్ల పనులు చెడిపోయి పది మందిలో మాట రావడము, ఉద్యోగస్తులకైతే అధికారులతో చీబాట్లు పడడము ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఆలోచించి శ్రద్ధతో నిదానంగా పనిచేసినట్టయితే కార్యం సఫలమవుతుంది. పెట్టుబడులు పెట్టి నష్టపోవడం కంటే పెట్టుబడులు పెట్టకుండా ఉండడమే చాలా మంచిది. దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది నాలుగవ వారంలో. కాబట్టి మీరు తగు జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకు వేసినట్టయితే ఈ వృషభ రాశి వారికి అనుకున్నటువంటి యొక్క పనులు జరిగి మనశ్శాంతి దొరికి ఆయుష్యంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా జీవిస్తారు. ఈ రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఒక్కసారి మీకు సమయం దొరికినప్పుడు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి.
విష్ణు సహస్రనామ పారాయణం కనుక చేసినట్టయితే ఆ విష్ణుమూర్తి మీకు అన్ని విధాలుగా అనుకూలత ఏర్పరిచి మనశ్శాంతిని, ఆయుష్యాన్ని, ఆరోగ్యాన్ని పొందుతారు, సుఖంగా జీవిస్తారు. కాబట్టి మీరు ఈ ఒక్క నెలలోనే కాకుండా వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. కాబట్టి ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఆ భగవంతుణ్ణి వేడుకున్నట్టయితే ఏ కార్యమైనా నిర్విఘ్నంగా కొనసాగి మనశ్శాంతిగా జీవిస్తారు. మళ్ళీ మనము రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కలుసుకుందాము. చాలామంది అంటే మీతో పాటు నేను, నాతో పాటు మీరు, పనులు కాలేదు, పనులు కావడం లేదు అనేటువంటి ఒక బాధలో ఉంటాం. ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు, మంచిగా చదువుకున్నటువంటి ఒక యువకులు చాలామంది ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళు ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పటికీ ఏదో రకంగా ఆటంకం ఏర్పడి ఉద్యోగం ఆగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దాంతో చాలా బాధకు గురవుతారు. నిజమే, ఒక వయసు వచ్చినప్పుడు ఉద్యోగం చేస్తూ ఉంటే తండ్రికి తోడుగా ఉండడము, కుటుంబానికి సహాయ సహకారిగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? మంచిగా చదువుకుంటారు, ఇంటర్వ్యూ కూడా అన్ని అన్నీ కరెక్ట్గా చేస్తారు. ఏదో చిన్న విషయంలో మనను ఆ వ్యక్తి రిజెక్ట్ చేస్తాడు. ఏ కార్యక్రమానికి ముందు అడుగులు వేసినా కార్యక్రమం జరగదు, ఆటంకాలు ఏర్పడుతుంటాయి. మరి ఇలాంటప్పుడు ఎట్లా, దానికి ఏం చేస్తే బాగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. పది మంది జాతకవేత్తల దగ్గరికి వెళ్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు, ఇది చేయండి అది చేయండి అని. కొందరు చిన్న చిన్న సలహాలు చెప్తారు, కొందరు డబ్బు ఖర్చు పెట్టి ఈ హోమంలో పాల్గొనండి, ఆ యజ్ఞంలో పాల్గొనండి, ఈ యజ్ఞంలో పాల్గొనండి అని చెప్పి డబ్బు ఖర్చులు చెప్తారు. మరి ఇవన్నీ చేయడం మనకు ఇదా? చేయాలి, దైవ కార్యక్రమాలు చెయ్యాలి, కానీ అతిగా పోకుండా మనం సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి చిన్న చిన్న కార్యక్రమాలు, చిన్న చిన్న ఉపాయాలలో మనం కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడం చాలా మంచిది. లలితా త్రిపుర సుందరిదేవి అందరికీ తెలుసు. ఆమె మహా త్రిపుర సుందరి. ఆమె దగ్గర రాజశ్యా రాజమాతంగిని దేవి ఉంది. ఆమెనే రాజశ్యామల, రాజశ్యామలనే రాజమాతంగిని. ఆ రాజమాతంగిని దేవి ఉంది. ఆమె ఆమెకు మంత్రిని, మంచి సలహాలు ఇచ్చేటువంటి ఒక రాజమాతంగిని దేవి. ఆమెనే రాజశ్యామల అని కూడా అంటాం. ఈ రాజశ్యా రాజమాతంగిని దేవిని కనుక మనం ప్రతిరోజు ఆమెను కీ చేసుకున్న కీర్తించినట్టయితే లేదా ఆమె యొక్క నామాన్ని స్మరణ చేసినట్టయితే ఎంతో ఫలితం కలుగుతుంది. చిన్న మంత్రం, ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, అంటే ఒక మాల, జపమాలలో ఒక మాల నూట ఎనిమిది సార్లు జపం చేసినట్టయితే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావడము, అనుకున్న చోటికి బదిలీ కావడము, చేసే కార్యక్రమంలో చక్కగా నెరవేరడము జరుగుతూ ఉంటుంది. శుభంగా ఉండండి. సంతోషం. ఇది శుభం.